నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా సంపూర్ణ ఆరోగ్యం అనేది అందరికీ ఒక హక్కులాగా, సంపూర్ణ ఆరోగ్యం అందరికీ సొంతం అవుతుంది అని మీరు చెప్తూ ఉంటారు.
అయ్యా. అవునమ్మా.
కానీ అలా సొంతం అవ్వాలంటే కనుక మేము చేసే తప్పుల్ని ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు చూపించాలి, అవి తప్పులు ఎందుకో కూడా చెప్పగలగాలి.
అవునమ్మా.
మరి ఈ రోజు వద్దంటే వద్దు అనే అంశంలో భాగంగా దేని గురించి మీరు మాట్లాడబోతున్నారండి?
కల్తీ తేనె వాడకం వద్దంటే వద్దు అని చెబుదాం అనుకుంటున్నామమ్మా.
మంచి టాపిక్ డాక్టర్ గారు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో అసలు కల్తీ లేనిది ఏది దొరకట్లేదు. మరి అసలు కల్తీ ఉన్న తేనె తీసుకోవడం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయో తెలిస్తే మనకు బాగుంటుంది కదా.
తప్పనిసరిగానమ్మా, అన్ని విషయాలు చెప్దాం.
ముందుగా డాక్టర్ గారు, అసలు తేనె అనేది ఎలా తయారవుతుంది, ఈ తయారీ ప్రాసెస్లో ఎక్కడెక్కడ కల్తీ చేయొచ్చో కూడా చెప్తారా?
తేనె ఎక్కువ మందికి తెలిసిన పేర్లు రెండు రకాలు, పట్టు తేనె, పెట్టి తేనె అని వింటుంటారు.
అవును.
అంటే కొంతమంది కొండ తేనె, తొర్ర తేనె అని కూడా అంటారు. దాన్ని కూడా పట్టే అంటారు ఇక. ఎందుకంటే తేనెటీగలు మైనపు గదుల్ని చెట్టు కొమ్మలకో, చెట్టు తొర్రల్లోనో, ఎక్కడన్నా కొండ సందుల్లోనో ఎక్కడో పెట్టేస్తాయి.
అవును.
ఆ తుట్టని ఇలాంటి వాటికి పెడితే ఆ పిండిన తేనెను పట్టు తేనె అంటారు. పెట్టె తేనె అంటే ఏమిటంటే తేనెటీగల్ని పెట్టెలో పెట్టి పెంచుతూ ఉంటారు. ఏ పెట్టెలో పెట్టిన తేనెటీగలు ఆ పెట్టెలో నివాసం ఉంటూ పూతలు తెచ్చి ఆ తేనెను ఆ పెట్టెలోనే దాస్తుంటాయి. ఇలా తేనె పెట్టెల పెంపకందారులకి పెట్టెల ద్వారా ప్రొడక్షన్ చేసిన తేనె అమ్ముకునే అవకాశం వీళ్ళ ఓన్ కాబట్టి ఇది ఉంటుంది.
ఓకే.
చెట్ల మీద అడవుల్లో పెట్టింది వీళ్ళ సొంతం కాదు, కాస్త అట్లా ఉంటాయి కాబట్టి వీళ్ళ కంటే కనపడితే వీళ్ళు పిండేసుకుని వీళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. పట్టు తేనె పెట్టి తేనెకి తేడా ఏమిటంటే, పట్టు తేనె అనుకోండి, తేనె తుట్టల్లో కనపడిన తర్వాత కింద పొగ పెట్టేసేసి ఈగలన్నింటినీ తోలేస్తారు. ఆ పొగ వెళ్ళిపోతాయి పాపం గాలాడక.
అవును.
కట్ చేసేసి ఆ తుట్టలను తీసుకొచ్చి గుడ్డలేసి పిండేసేసి చేత్తో ఈ తేనె ఫిల్టర్ చేసి అమ్ముతుంటారు. పెట్టి తేనె అనుకోండి, మైనపు గదులను చేత్తో పిండరు. ఇట్లా మైనపు గదులు ఉండే ట్రేలు ఉంటాయి. ఆ ట్రేల్ని ఎక్స్ట్రాక్టర్లో పెట్టి తిప్పుతారు. ఆ తొర్రల్లో తేనె కారుతుంది. మళ్ళీ మైనం గదులు అట్లాగే ఉంటాయి, వాటిని డిస్టర్బ్ చేయరు. ఒకటి తేనె మాత్రమే బయటకు వస్తుంది.
ఓకే, బయటకు వస్తుంది.
ఇలా తీసుకొచ్చిన తేనెను వాళ్ళైనా వీళ్ళని ఎండ పెట్టేసి ఇస్తారనమాట.
ఓకే.
ఈ రెండు రకాల తేనెలు అవి. కాకపోతే పెట్టెల్లో ఉండే వెసలుబాటు ఏమిటంటే, ఇది మన సొంతం కాబట్టి ఏ ప్రాంతంలో పూతలు గనక ఎక్కువగా ఉంటే ఆ పూతలున్న పొలాల్లో వెళ్ళి పెట్టెలు పెట్టుకోవచ్చు. ఆవాలు వేసారు పలానా ఏరియాలో, ఆవు పొలాలు ఈ పెట్టెలు పెట్టేస్తారు. ఇంకో చోట నువ్వులు వేసారు, ఈ పెట్టెలు పెట్టుకెళ్ళి అక్కడ పెడతారు. ఇంకో చోట పొద్దుతిరుగుడు వేస్తారు, ఆ పొద్దుతిరుగుడు పొలాల్లో ఇవి వెళ్ళి పెట్టారు.
పెట్లు పెడతారు.
ఈ పెట్టెలు పెట్టడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, పూతల దగ్గరే పెట్టెలు పెడతారు కాబట్టి ఈగలు చకచక పెట్టెలోంచి రావటం, పక్కనే ఉన్న పూతలు తినేసేసి మళ్ళీ గూట్లోకి వెళ్ళిపోవటం.
ఇలా పట్టు తేనె, పెట్టి తేనె రెండు రకాలుగా ఉంటుందమ్మా.
అయితే డాక్టర్ గారు, మరి టేస్ట్ పరంగా అయినా లేదంటే పోషకాల పరంగా అయినా కూడా రెండింటికి ఏమైనా తేడాలు ఉంటాయంటారా?
ఏమీ ఉండవమ్మా.
ఓకే.
పోషకాలు సమానమే, టేస్ట్ సమానమే.
సమానంగాను.
కాకపోతే పట్టు తేనె నిలవ ఉండదు, పెట్టి తేనె నిలవ ఉంటుంది. ఒరిజినల్గా కరెక్ట్గా తీస్తే.
ఓకే.
ఎందుకు నిలవ ఉండదు, ఇది ఎందుకు నిలవ ఉంటుంది? అది దోమట వెళ్ళేటప్పుడు ఊరికే దొరికిన పట్టు అంతే కదా, మంద కాదు.
అవును అవును.
ఎక్కడా కొమ్మల చెట్లకి ఎక్కడ పడితే రోడ్ల పక్కన ఎక్కడైనా కనపడతాయి. వీడు దొరికింది కాబట్టి అది పూర్తిగా తయారవకముందే పిండేస్తాడు. తేమ ఉండగానే పిండేస్తాడు. ఆ పిండేటప్పుడు వీళ్ళ చేతులు కాస్త తేమ, కాస్త అపరిశుభ్రత ఎట్లయినా టచ్ అయినాయి అనుకోండి, తడి పాడైపోతుంది.
త్వరగా పాడైపోతుంది. అవును.
పెట్టెల్లో అనుకోండి వాళ్ళ ఇష్టం, ఓన్ కాబట్టి. పెట్టెల్లో మైనపు గదుల్లో తేనెటీగలు వెళ్ళి తేనె పెట్టాక రెక్కలు పెట్టి మైనపు గదులు బయట కూర్చుని విసురుతాయండి. రెక్కలు పెట్టి విసిరేసరికి ఆ రెక్కల స్పీడ్కి గాలికి తేనెలో ఉండే తేమ తగ్గిపోతుంది. ఇలా మాయిశ్చర్ ఫ్రీ చేసి తన అన్సీజన్లో దాచుకోవటానికని వాడుకోవటానికని ఈ మైనపు గదిని మైనంతో క్లోజ్ చేస్తాయి.
ఓకే.
ఇలా మైనంతో క్లోజ్ చేసిన గది లోపల ఉన్న తేనె మరణం ఉండదు. ఒరిజినల్ తేనె అంటే అది సీలేసిన హనీ అంటారు దాన్ని. మైనంతో సీలేసేసింది, ఎయిర్ టైట్ ప్యాకింగ్. అలా ప్యూర్గా ప్యాక్ చేసిన హనీని కనుక కరెక్ట్గా పై లేయర్ కట్ చేసి ఎక్స్ట్రాక్టర్తో మనం పట్టుకోకుండా తీసి దాన్ని ఎక్కడ చేతులు తడవకుండా ఎండబెట్టుకు వాడుకుంటే ఆ తేనెకు మరణం ఉండదు. ఇది ఒరిజినల్ తేనె.
అయితే డాక్టర్ గారు, మరి అడల్టరేటెడ్ అంటే కల్తీ ఉన్న తేనెని ఎలా పసిగట్టాలి? అసలు కల్తీ చేసే అవకాశం ఎక్కడుందంటారు తేనె ప్రొడక్షన్లో?
తేనె ప్రొడక్షన్లో చెట్ల మీద కనపడి బిల్డింగులకి, స్లాపులకి, గుట్టల్లో, కొండల్లో పెట్టే తేనె కల్తీ చేయడానికి అక్కడ లేదు. తయారు చేసేటప్పుడు తయారైన తర్వాత కల్తీ చేయొచ్చు.
ఓకే.
అది ఎలా అంటే చెట్టు మీద తొట్ట పిండుతాడు, తీస్తాడు. ఆ కొమ్మకి తొట్ట ఉంటుంది కదా, ఆ తొట్ట టిఫిన్లు వేసుకుంటాడు. దానికి వీడు పంచదార పాకము, బెల్లం పాకము, స్ఫటిక ఇలాంటివన్నీ కలిపి కృత్రిమంగా కొంత తేనె తయారు చేసి పైన తొట్టంతా అదే అందరికి చూపిస్తూ అడుగుని ఇది మారుస్తూ పట్టుకెళ్ళి పోస్తూ ఉంటాడు.
ఓకే. ఓకే.
ఎక్కువ మంది చేసేది ఇట్లాంటివి. అంటే ప్యూర్గా పిండి అమ్మేవాళ్ళు ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, కానీ ఈ రోజుల్లో 95% 99% ప్యూర్గా పిండి ఇచ్చేది ఉండదు.
ఉండదు.
కొంతమంది రోడ్డు పక్కన బాటిల్స్ పెట్టి ఇళ్ళ దగ్గర టిఫిన్లు తీసుకొచ్చి అమ్మేవాళ్ళంతా ఈ బ్యాచ్ అనమాట. ఇట్లాంటంతా అందులో పాకం ఉంటుంది, పైన అందరికి అబ్బా తొట్టుంది కాదు ఇది ఒరిజినల్ అనుకుంటారు తెలియక.
అవును అవును.
దాని నుంచి కారింది కాదు ఇది అడుగును పోసేది, అందరు పైన తొట్ట అందరికి అదే చూపిస్తాడు, అడుగును పాకం మారుస్తుంటాడు వీడు. ఇట్లాంటి వాళ్ళు ఏం చెప్తారంటే ఇది ఒరిజినల్ తేనె కల్తీ కదని టెస్టుల కోసం అగ్గిపుల్ల తేనెలో ముంచిట్లు వెలిగిస్తే ఒరిజినల్ తేనె అయితే వెలుగుతుంది, కల్తీ తేనె అయితే వెలగదని ఒకటను, రూపాయి నోటు మీద పూసిట్ట అంటే వెలుగుతుంది వెలగదను, ఒరిజినల్ తేనె అయితే కుక్క నాకదు, కల్తీ తేనె అయితే కుక్క నాకుతుంది అంటుంటారు. ఈ రోజుల్లో మన కుక్కలు అన్నీ నాకేస్తాయి, అయినా అమ్మకూడదు అనమాట.
<chuckles>
తేనె అమ్మేవాడు మంచివాడైతే తేనె మంచిదవుతుంది. 99% ఇళ్ళ దగ్గరకు వచ్చే తేనె కల్తీ.
కల్తీది.
మీరు ఎదురుగుండా పిండించుకున్న మీ చెట్టు తేనె, పుట్ట తేనె మాత్రం అది నిలవ ఉండదు. ఒరిజినల్లే కానీ లైఫ్ ఉండదు దానికి.
అవును.
ఇది ఇక పెట్టెల్లో పెంచే తేనెకి ఎట్లా కల్తీ చేస్తారు తేనె తయారయ్యేటప్పుడు అంటే, తేనెటీగలకు ఆహారం కావాలి, అవి ఎక్కువ తేనె ప్రొడక్షన్ చేసి మనకి ఇవ్వాలన్నా అవి బ్రతకాలన్నా పూతలు కావాలి.
అవును.
ఒక్కొక్కసారి పూతలు లేని సీజన్స్ ఉంటాయి. ఎక్కడో పూతలు ఉంటాయి, ఏ అరకులోయలోనో, ఏ గుంటూరు కృష్ణా జిల్లాలో వీళ్ళ పెట్టెలు ఉన్నాయి. ఇక్కడి నుంచి అరకులో మోసుకెళ్ళాలంటే పెట్టెలన్నింటినీ లారీ పెట్టాలా, అన్నిటినీ మైగ్రేట్ చేయాలి, ఇంత ఖర్చు.
అవును.
అందుకని 2 నెలలు ఏంటంటే ఇన్ని ఈగలు చచ్చిపోకుండా ఉండటానికి, ఈలోపు దిగుబడి రావడానికి sucrose syrup, corn syrup, fructose syrup, లేకపోతే పంచదార నీళ్ళు, బెల్లం పాకము, ఇట్లాంటి వాటికి పెట్టెల దగ్గర పెట్టేస్తారు వీళ్ళు.
పాకము, ఓకే.
మాల్టో సిరప్లో ఇట్లాంటి కల్తీలని. ఈ ఈగలు ఏం చేస్తాయి, పాపం ఆహారం లేదు కదా, తీపిగా ఉండేసరికి ఇవి తాగేసి వెళ్ళి ఇవి పెడతాయి. అసలు ఇవన్నీ కృత్రిమంగా ఉన్నాయి.
అవును,
దీన్ని తీసుకెళ్ళి పెడితే ఆ తేనె కూడా కృత్రిమంగా వస్తుంది.
కృత్రిమంగానే ఉంటుంది.
ఈ రకమైన కల్తీ ఒక రకంగా తేనె తయారయ్యేటప్పుడు కల్తీలు ఇట్లా జరుగుతుంటాయి.
ఓకే. మరి డాక్టర్ గారు, మార్కెట్లో కొన్ని వేల తేనె ప్రొడక్ట్స్ ఉన్నాయి. ప్రతి ప్రొడక్ట్ కూడా ఇలా కల్తీ చేసిందే అంటారా?
కంపెనీలు మనకి టీవీల్లో కూడా చాలామంది చూపిస్తుంటారు కదా స్వచ్ఛమైన తేనెదని.
అవును. అవును.
మన ఇండియాలో ఒక 3-4 కంపెనీలే స్వచ్ఛమైన తేనె ఇస్తున్నాయని మన దేశంలో పరీక్షలు కూడా కొంతమంది ఇళ్ళకి తగ్గట్టిచ్చి మోసాలుగా పాల్పడుతున్నారని కొన్ని తేనెలను జర్మనీ పంపించారు ఈ మధ్య.
ఓకే.
3 కంపెనీల తేనె స్వచ్ఛంగా ఉంది, మిగతా వాళ్ళందరూ కల్తీ ఇంత పర్సంటేజ్ అంత పర్సంటేజ్ కలుపుతున్నారనేది వచ్చేసినాయి అనమాట.
ఓకే.
ఇంకా సహజంగా నమ్మటానికి లేదు ఈ రోజుల్లో. షాపుల్లో అమ్మే ఐఎస్ఐ బ్రాండ్ తేనెలన్నీ 100% వేడి చేసినవే, 100% కలరు ఫ్లేవరు ప్రిజర్వేటివ్స్ వేసినవి, ట్రీటెడ్ అండ్ హీటెడ్ హనీస్ అంటారు వీటిని.
ఓకే. కలిపినవి.
హీట్ చేశారు. ఎందుకు హీట్ చేశారు? ఒక కంపెనీ ఎవడన్నా తేనె అమ్మటానికి పెట్టుకున్నాడంటే వేల మంది దగ్గర కొంటాడండి.
అవును.
ఒకడు ఒరిజినల్గా పోస్తాడు, ఇంకొకడు ఎవడో తేమతో పాటు పోసేస్తాడు.
పోయాడు. అవును.
కరెక్ట్ పర్సంటేజ్ హెచ్చు తగ్గులు ఉంటాయి. అందుకని ఈ తేనె పులిసిపోయి రంగు మారిపోతుంది. అందుకని పైపుల్లో తేనె పంపిస్తూ ఆ పైపుని హీట్ చేస్తారు. అప్పుడు తేమ శాతం తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అలా హీట్ చేస్తారు ఫస్ట్.
ఓకే.
వేడి చేసేసరికి తేనెకు దాని లైఫ్ పోతుంది. ఒరిజినల్ తేనెకు మరణం ఉండదన్నా నేను. ఈ తేనెకు మరణం ఉంటుంది. అందుకని బాటిల్స్ అమ్మే ఏ ఐఎస్ఐ బ్రాండ్ తేనె ఎక్స్పైరీ డేట్ వేసి ఉంటుంది చూడండి. ఇలా హీట్ చేస్తారు. తర్వాత ట్రీట్ చేయటం అంటే ఏంటంటే ప్రతి కంపెనీకి మరి వేడి చేశాక దాని రంగు మారిపోతుంది. తేనెకున్న గుణం ఏంటంటే పూత పూతకి దాని రంగు, రుచి, వాసన మూడు మారిపోతాయి యాక్చువల్గా. మరి షాపుల్లో అమ్మే ఐఎస్ఐ బ్రాండ్ తేనెలన్నీ సంవత్సరం పడిన ఒకటే టేస్ట్, ఒకటే ఫ్లేవర్ ఎందుకు ఉంటున్నాయి, ఒకటే రంగు ఉంటున్నాయి?
అవును.
కారణం ఏమిటంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పూత, అన్ని రకాల కలర్ల ఫ్లేవర్లు కలిపేసరికి తేనెలు ఒక రకంగా మారిపోతాయి.
అవును.
అందుకని దీన్ని ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవటం కోసం కంపెనీల వారు దీనికి ఒక కలర్ వేసి, దీనికి ఒక ఫ్లేవర్ వేసి, దీనికి ఒక ప్రిజర్వేటివ్స్ కలిపి,
అవును. వాళ్ళకంటూ ప్రత్యేకతగా.
అందుకని ఒక్కొక్క బ్రాండ్ తేనె ఒక టేస్ట్ ఉంటుంది అనమాట, ఇంకో బ్రాండ్ తేనె ఇంకో టేస్ట్ ఉంటుంది, అలా చేస్తారు.
అవును. ఓకే.
కాబట్టి ఈ రకమైన మార్పులు జరుగుతాయి. కానీ ఒరిజినల్గా తేనె మైనపు గద్దులు సీలేసి ఇచ్చిన దాన్ని ఎండ పెడితే ఈ తేనెకి అసలు మరణం ఉండదు. ఒక్కరి దగ్గరే మనం అట్లా తీసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా చూసి తీసుకుంటే ఇది ఒరిజినల్ తేనె ఎట్లా వస్తుంది అనమాట.
ఒకటే రకం వస్తుంది.
ఇది వేల సంవత్సరాలున్నా ఈ తేనె మరణించదు, రంగు మారదు, రుచి మారదు, లైఫ్ టైం చెడిపోదే. అది లైఫ్ అంటే మన లైఫ్ కాదు, మన మనవలు ముది మనవలు 10 తరాలు వచ్చినా మనం పోతాం తప్ప ఇది పోదు.
ఓకే.
తేనెకి ఒరిజినల్ దానికి ఉన్న గుణం అది.
ఓకే.
కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ తేనెను మార్కెట్లోకి ఏదుంటే తప్పదు, ఎక్కడన్నా కనుక ఇట్లా ఒరిజినల్గా దొరికితే మాత్రం తీసుకుని వాడుకుంటే లాభాలు దీనికి బాగుంటాయి. అలాంటి వాటికి నష్టాలు కొంచెం ఉంటాయి.
ఓకే.
వాళ్ళ కడిపిన మోతాదుని బట్టి.
పట్టి. అవును.
తేనెని కల్తీ కాదా తెలుసుకోవడానికి ల్యాబులు ఉన్నాయండి, టెస్ట్లో కరెక్ట్గా కనిపెట్టేస్తారు.
ఓకే.
కొద్ది ఖర్చు అవుతుంది. మనం కొనుక్కున్న 300 తేనె కోసం ఖర్చు పెట్టి టెస్ట్లకు వెళ్తే వేలు అవుతాయి.
వేలవుతాయి. అవును.
అందుకని ఎవరు వెళ్ళరు, ఏదో దొరికిందే తాగేస్తూ ఉంటారు. ఏమి వేడి చేయకుండా కలరు ఫ్లేవరు ప్రిజర్వ్ చేయకుండా ప్యూర్ది తీసినట్టు దొరకటం చాలా కష్టం.
ఓకే.
అందుకని అలా వాడుకోగలిగితే మాత్రం అసలు దానివల్ల లాభాలే లాభాలు, ఏ విధమైన హాని శరీరానికి కలగదు ఆ తేనె ద్వారా.
జరగదు. విన్నారు కదండి, కల్తీ ఉన్న తేనె తీసుకోవడం వల్ల అసలు తేనె తీసుకోవడం వల్ల వచ్చే ఫలితాలన్నీ కూడా తగ్గిపోగా కాస్త నష్టాలు కూడా వాటిల్లుతాయి. అందుకే మార్కెట్లో కూడా లేదంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గరైనా కూడా కల్తీ లేని తేనెను తీసుకోవడానికి ప్రయత్నించి చూడండి. కల్తీ లేని తేనె తీసుకుంటేనే దానికి తగ్గ ఫలితాలన్నీ కూడా మన ఆరోగ్యానికి అందుతాయి.